Hello friends, welcome to ELIP property. Friends, మన నాగోల్ నుంచి టువర్డ్స్ గౌరెల్లి ఎగ్జిట్ వైపు వెళ్ళే 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ లగ్జరీ సెగ్మెంట్ విల్లా ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఫైనల్ అప్రూవల్ వచ్చేసి మనకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా రిసీవ్ అయింది. ప్రజెంట్ మనకి ప్రాజెక్ట్లో ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఇందులో మనకు east and west facing main entrance తోటి విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. వాటికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే నాగోల్ నుంచి టువర్డ్స్ పసుమాముల, తారామతిపేట, గౌరెల్లి ఈ వైపు మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన లగ్జరీ సెగ్మెంట్ విల్లా ప్రాజెక్ట్స్లో మనకు రెసిడెన్షియల్గా స్టే చేసే ప్లానింగ్ తోటి విల్లా ప్రాపర్టీని పర్చేజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 25 ఎకర్స్లో డెవలప్ చేశారండి. టోటల్ ఈ విల్లా కమ్యూనిటీలో మనకు 211 విల్లాస్ ఉంటాయి, 211 విల్లాస్ ఉంటాయండి. ఇది టోటల్ విల్లా కమ్యూనిటీ మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్లో మనకు 2 క్లబ్ హౌసెస్ అనేవి ప్రొవైడ్ చేశారండి. అండ్ 300 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకి ఇందులో విల్లా కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది. 300 స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 3937 స్క్వేర్ ఫీట్ అండి. ప్రజెంట్ మనకు విల్లా కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ అన్ని 40 ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా, చాలా పార్క్స్ అనేవి ఇందులో అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేశారండి. అవుట్డోర్ అమ్యూనిటీస్ మనకు 25+ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. 9 themed parks ఉన్నాయండి. ఇప్పుడు మీకు వీడియోలో ఒక పార్క్ అనేది కవర్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈస్ట్ హైదరాబాద్ సైడు మనకు బెస్ట్ ప్రాజెక్ట్ అండి, one of the best project ఇది. రెసిడెన్షియల్గా మనకు లగ్జరీ సెగ్మెంట్లో స్టే చేయడానికి. అండ్ ఇందులో మనకు విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో ఉన్న 2 క్లబ్ హౌసెస్లో ఒక క్లబ్ హౌస్ వచ్చేసి మనకు లేక్ వ్యూతో మనకు కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకొకటి మెయిన్ రోడ్ ఫేసింగ్ ఫెసిలిటీస్ కింద మనకు ప్రొవైడ్ చేశారండి. అండ్ మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఏదైతే G+5 floors construction తోటి బిల్డింగ్ చూస్తున్నారో ఇది మనకు one of the club house అండి కమ్యూనిటీకి సంబంధించి. ప్రజెంట్ మనకి ఇంతసేపు ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇంటర్నల్ రోడ్స్, అమ్యూనిటీస్ కింద ఏమేమి ప్రొవైడ్ చేశారో కవర్ చేస్తూ ఇంతసేపు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మీకు విల్లా ఇన్సైడ్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. డైరెక్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఇప్పుడు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం కవర్ చేస్తున్న విల్లా వచ్చేసి 300 స్క్వేర్ యార్డ్ విల్లా అండి. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేసిన model villa floor plan reference కోసం అని చెప్పి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
ఇది వెస్ట్ ఫేసింగ్ విల్లా యొక్క ఎలివేషను. దీని ఆపోజిట్గానే మనకి ఏదైతే మీరు వీడియోలో చూస్తున్నారో ఇది ఈస్ట్ ఫేసింగ్ విల్లా యొక్క ఎలివేషను. ట్రిప్లెక్స్ విల్లా అండి, 4 BHK. Out side మనకు dedicated car parking space available ఉంది. ఇది పార్కింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 300 స్క్వేర్ యార్డ్స్ అండి, ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. ఈ 3937 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో 1613 స్క్వేర్ ఫీట్ అండి, 1613 స్క్వేర్ ఫీటు బిల్ట్ ఏరియా వచ్చేసి. గ్రౌండ్ లెవెల్లో అవుట్ సైడ్ వచ్చేసి కార్ పార్కింగ్ ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే లాబీ ఏరియా, దాని తర్వాత మనకు living area, dining space, open kitchen and అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ ఉందండి. విల్లా బ్యాక్ సైడ్ మనకు servant room with washroom అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా ఫ్లోర్ ప్లాన్ మాత్రం స్పేషియస్గా ఉంది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఈస్ట్ ఫేసింగ్ విల్లా. ఇదే ఫ్లోర్ ప్లాన్ మనకు సిమిలర్గా వెస్ట్ ఫేసింగ్ యూనిట్ కూడా ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. ఒకవేళ స్పేషియస్ విల్లా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి ఇందులో 466 square yards, 428 square yards, 597 square yards land ఏరియాలో కూడా మనకు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు లగ్జరీ సెగ్మెంట్లో. ఆ రిక్వైర్మెంట్ కూడా మనకు నీడ్ ఉన్న వాళ్ళకి సిమిలర్గా మనకు లగ్జరీ సెగ్మెంట్లో 600, 500 స్క్వేర్ యార్డ్స్లో మనకి ఇందులో విల్లాస్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ డోర్ బ్యాక్ సైడ్ మనకి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా బ్యాక్ సైడ్ మనకు సర్వెంట్ క్వార్టర్స్ ఉన్నాయండి. అండ్ ఈ ప్రాజెక్ట్కి మనకు OC receive అయిందండి, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చింది. ఆల్రెడీ ఈ కమ్యూనిటీలో ఒక 50 to 60 విల్లాస్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు ఆల్రెడీ. GST ఉండదు, డైరెక్ట్గా మనకు రిజిస్ట్రేషన్ కాస్ట్ తోటి ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న guest bedroom with attached washroom provide చేశారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇంతసేపు 100% ఏరియా కవర్ చేసింది. మోస్ట్లీ వాష్రూమ్స్ అని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ provide చేస్తున్నారండి. ఇందులో మనకు ప్రైస్ అనేది స్టార్టింగ్ వచ్చేసి 2.7 నుంచి స్టార్ట్ అవుతుందండి, 2.7 CR నుంచి. అండ్ అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే మీకు స్టార్టింగ్లోనే మూన్ లైట్ సినిమా అని చెప్పి ఒకటి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఏరియా ఉందండి. అందులో మనకు amphitheatre, bus bay waiting area, fire pit, food area అండి. మనకు హోస్ట్ పిక్నిక్స్ లాంటివి అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అనేది ఓపెన్ స్పేస్ మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్లోనే ప్రొవైడ్ చేశారు క్లబ్ హౌస్ పక్కన. అండ్ దాని పక్కనే మనకు క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. సెలబ్రేషన్ క్లబ్ అంటారు, మీకు వీడియోలో కవర్ చేశాను. ఆ సెలబ్రేషన్ క్లబ్ ఏదైతే G+5 floors ఉందో అందులో మనకు banquet hall, saloon, indoor badminton court, indoor games, అందులోనే గ్రోసరీ స్టోర్ ఉందండి. అండ్ మనకు అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన అసోసియేషన్ ఆఫీస్ కూడా అందులోనే ప్రొవైడ్ చేశారు. ఇది మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉన్న క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేసిన అమ్యూనిటీస్. అండ్ చూడండి, మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను విల్లాకి సంబంధించి కవర్ చేస్తుంది. ఇది 1518 స్క్వేర్ ఫీట్ అండి, 1518 స్క్వేర్ ఫీటు.
అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకి లివింగ్ ఏరియా, దానికి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. And children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ ప్రొవైడ్ చేశారండి. ఒకవేళ ఎవరికైనా రిక్వైర్మెంట్ మీకు ఎలివేటర్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు ఇంటర్నల్గా. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మనకి ఈ వాష్రూమ్ కూడా western option wall mounted provide చేశారండి. వీళ్ళు సేల్ చేస్తున్న విల్లా వచ్చేసి బేర్ షెల్ యూనిట్ అండి. మీకు మోడల్ విల్లా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వన్స్ మనకి ఇంటీరియర్ అయిన తర్వాత విల్లా ఎంత స్పేషియస్గా ఉంటుందో ఫ్లోర్ ప్లాన్ అంతా ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ఇచ్చారండి ఫ్లోర్ ప్లాన్ ప్రకారము. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద మనకు టెన్నిస్ కోర్టు, అవుట్డోర్ జిమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీ పరంగా చూస్తే సెంట్రల్ పార్క్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేశారు. అందులో children park, community lawn, walking track అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఒకటి జెన్ గార్డెన్ అనేది ఇందులో మనకు ఫెసిలిటీ ఇచ్చారండి. యోగా డెక్ అండ్ మనకు కాల్మింగ్ వాటర్ ఫ్యూచర్స్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. ఇంకోటి మనకు సెంట్రల్ పార్క్ ఉందండి. అండ్ మనకి లేక్ వ్యూ సంబంధించి మనకు ఒక క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేశారు. అందులో మనకు పూల్ ఏరియా, జిమ్ ఫెసిలిటీ లాంటి అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేశారు. మనం ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. మన పైన కామన్ ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వుడ్ ప్యానల్స్ తోటి పార్టీషన్ ఇచ్చారు. ఇదంతా మనకి ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అండి. టాప్ ఫ్లోర్ వరకు అరేంజ్ చేసుకోవచ్చు. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన space cum bar counter section అండి. మల్టీపర్పస్గా డిజైన్ చేసుకునే విధంగా ఇందులో స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒకవేళ హోమ్ థియేటర్ నీడ్ లేకపోతే మీరు దీన్ని కూడా బెడ్రూమ్గా కన్సిడర్ చేయొచ్చు. అండ్ ఈ స్పేస్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఉందండి. ఇది 466 స్క్వేర్ యార్డ్స్లో మనకు 5538 స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్తో కన్స్ట్రక్షన్ చేశారు. 428 స్క్వేర్ యార్డ్స్లో 4228 square feet and 597 square యార్డ్స్లో మనకు అప్రాక్స్గా 5000 స్క్వేర్ ఫీట్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.